హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు, తిన్నారా? మాకైతే పవర్ పోయింది, తిన్నాం ఆల్రెడీ మేమైతే. అండ్ నేను అందరికీ thank you చెప్పుకోవాలి, ఎందుకంటే గింత కొంచెం జలుబై దగ్గొస్తుంది, ఫీవర్ వచ్చింది అని ఒక్కటే వీడియోలో పెట్టినందుకు ఎంత కేర్ అంటే అసలు ఆ రెస్పాన్స్కి నాకు అసలు మాటలు కూడా రాలేదు. ఎవరికి ఏం రిప్లై చేయకుండా పోయినా అంత మంచి అభిమానం, అంత మంచి ప్రేమను సాధించుకున్నందుకు నిజంగా హార్ట్ఫుల్గా నేను గ్రేట్గానే ఫీల్ అవుతా. ఎందరో ఎన్నో కామెంట్స్ చేస్తారు, బట్ ఇంత మంచి కేర్ చూపించే వాళ్ళు ఉన్నందుకు నేను నిజంగా అదృష్టవంతురాలనే. ఏడున్నా నేను అదృష్టవంతురాలనే అంటారు, కానీ ఇంత మంచి ప్రేమను పొందుతానని అసలు అనుకోలేదు. మీరు చూపించిన లవ్ అండ్ సపోర్ట్కి అసలు నేను ఇక ఏం మాటలలో చెప్పకపోతున్నా. అందరికీ thank you, thank you, thank you, thank you so much. నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అర్థం చేసుకొని ఇంత మంచిగా రెస్పాన్స్ ఇస్తారని నేను అసలు అనుకోలేదు. మీరు అందరు చెప్పిన ఖచ్చితంగా నేను పాటించిన. ఇప్పటికీ ఫీవర్ అయితే ఓకే అయిపోయింది, బట్ కాఫ్ అయితే చాలా ఉంది ఇంకా. సో కాఫ్ను కూడా కొంచెం ఇంకా ఇంకో టూ త్రీ డేస్లో సిరప్ అయితే తాగుతున్నా, అయిపోతుంది. ఓకేనా? మీ లవ్కి మీరు మీరు చూపించిన కేరింగ్కి అయితే ఇంకా మాటలు చెప్పని అవసరం లేదు, నా ఫీలింగ్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. అంత మంచిగా అనిపించింది నాకు. మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పటికి ఇట్లనే ఉండాలని అనుకుంటున్నా, ఎప్పటికైనా ఉంటుంది. ఓకేనా? Thank you, thank you. నన్ను మీ చెల్లెలాగా భావించి ఇంత మంచిగా రెస్పాండ్ అయినందుకు thank you so much.